ఇప్పుడు నవ్వు చుండిన వారలారా మీరు దుఃఖించి ఏడుస్తారు అని లూకా సువార్త ఆరు ఇరవై ఐదో వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంది. ఎందుకు దుఃఖపడాలి? దేని కొరకు దుఃఖపడాలి? ఏ విషయమై దుఃఖం మనకు ఉండాలి అనేది కూడా మనకు తెలిసి ఉండాలి కదా. యోబు గ్రంథం ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది.
దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూఢులు నశించెదరు.
చాలండి, ఏడవడానికి కూడా కారణం ఉండాలి, ఏడవడానికి ఒకటి ఉండాలి. ఆ ఏ ఏదో ఒకటి మేము ఏడవని రాదు మమ్మల్ని అని అంటే, నువ్వు దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చేవారవైతే నశించిపోతావు. వాళ్ళు మూడులు అని పిలుస్తుంది బైబిల్.